Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు స్టూడియోలో dr sujeeth Kumar గారు ఉన్నారు. నమస్కారం డాక్టర్ గారు.
హలో అండి.
సార్, యాక్చువల్గా ఈ మధ్యకాలంలో మనం బాగా వింటున్న ఒక హెల్త్ రిలేటెడ్ ఇష్యూ ఏంటంటే gut health గురించి మనం వింటూ ఉన్నాం.
అవునండి.
పొట్ట బాగుంటే ఇంకా మొత్తం అంతా బాగుంటుందనే స్థాయిలో మనకు వినిపిస్తూ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ gut హెల్త్లో క్లీన్ gut, లీకీ gut అనే ఒక రెండు వర్డ్స్ వింటుంటాం.
అవునండి.
అసలు ఈ క్లీన్ gut అంటే ఏంటి, లీకీ gut అంటే ఏంటి, మనం ఎట్లా అర్థం చేసుకోవాలి డాక్టర్ గారు?
మన గట్ ఫీలింగ్ అని చెప్తాం కదా, gut అంత పవర్ఫుల్.
అవును.
గట్ ఫీలింగ్ అన్నది యాక్చువల్లీ it is true. ఇప్పుడు మనకి there is a connection between brain and gut.
Okay. అవును.
Bidirectional highway అంటాం దీన్ని. అంటే బ్రెయిన్ ఏదైతే gut కి సిగ్నల్స్ పంపిస్తుందో, gut నుంచి బ్రెయిన్కి వెళ్ళే సిగ్నల్స్ 9 రెట్లు ఎక్కువ ఫాస్ట్గా వెళ్తున్నట్టు రీసెర్చ్ చెప్తుంది.
ఓకే.
సో ఇప్పుడు దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, gut మైక్రోబయాటా ఏదైతే ఉంటుందో, మన there is a diverse population of micro organisms. ఒక 100 ట్రిలియన్ల బ్యాక్టీరియాలు, వైరస్లు, ఫంగస్లు, ఈస్ట్లు మన లోపల పనిచేస్తున్నాయి.
ఓకే.
అవి నిరంతరంగా మనం పడుకున్నప్పుడు కూడా అవి పని చేస్తూనే ఉన్నాయి. సో ఇవేంటి ఒక సింబయోటిక్ రిలేషన్షిప్ అంటే వీటిని మనం వీటి మీద డిపెండ్ అవుతున్నాం, ఇవి మన మీద డిపెండ్ అవుతున్నాయి.
ఓకే.
సో ఇప్పుడు మనం తినే ఆహారంలో ఫైబర్ బాగుంది. ఫైబర్ అన్నది gut మైక్రోబియంకి ఆహారం. సో వాటికి బాగా ఫుడ్ దొరికితే అవి బాగా పనిచేస్తాయి, మనం యాక్టివ్గా ఉంటాం.
ఓకే.
అది మనం కావాల్సినంత ఫైబర్ తీసుకోవట్లేదు, ఈ gut బ్యాక్టీరియా స్లోగా చనిపోవడం మొదలవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే ఇది చనిపోయి ఇంటెస్టైన్లో ఒక మ్యూకోసల్ బ్యారియర్ ఒకటి క్రియేట్ అయి ఉంటుంది. ఈ gut బ్యాక్టీరియా బాగున్నప్పుడు ఆ బ్యారియర్ అనేది బాగుంటుంది. సో ఇవి డ్యామేజ్ అయిపోవడం, చనిపోవడం వల్ల ఆ బ్యారియర్లో బ్రేక్స్ వస్తాయి. దాన్నే మనం లీకీ gut అంటాం.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, మనం తినే ఫుడ్లో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియా ఇవన్నీ కూడా బ్లడ్లోకి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో మన బ్రెయిన్ ఏమనుకుంటుంది, ఓకే ఇన్ఫెక్షన్ వచ్చింది, బాడీ అంతా ఇన్ఫెక్షన్ వచ్చింది, మొత్తం బాడీలో ఉన్న పాటిగా మనం ఇమ్యూనిటీని యాక్టివేట్ చేసేద్దామని. ఇప్పుడు ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అన్నవి చాలా ఎక్కువ వింటున్నాం కదా, ఇవన్నిటికీ లీకీ గట్తోని డైరెక్ట్ రిలేషన్ ఉన్నట్టు తెలుస్తుంది.
ఓకే.
సో ఎప్పుడైతే మనం gut మైక్రోబియం అన్నది బాగుండి, ఆ బ్యారియర్ అన్నది బాగుంటుంది, పొర ఏదైతే ఉంటుందో లోపల అది బాగుండి స్ట్రాంగ్ ఉంది అన్నప్పుడు ఇష్యూస్ రావట్లేదు. ఇప్పుడు ఎందుకు feel good hormones, endorphins and serotonin అంటాం, హ్యాపీనెస్ హార్మోన్ కదా.
ఓకే.
సో 95% అది మన పేగుల్లోనే ఈ gut మైక్రోబియమే దాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. అండ్ అదే కాకుండా అది స్టోర్ కూడా గట్లోనే అవుతుంది.
ఓ.
సో ఇవే కాకుండా ఈ gut మైక్రోబియం ఎంత చక్కగా పనిచేస్తాయంటే, ఇప్పుడు మనం ఇచ్చిన ఫైబర్ని అది బ్రేక్ డౌన్ చేసి అది తినడమే కాకుండా షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ని రిలీజ్ చేస్తుంది. ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ ఏవైతే ఉన్నాయో మన బాడీ దాన్ని ఉపయోగించుకుంటుంది రకరకాల ప్రాసెసెస్లో. సో అందుకే ఇప్పుడు క్లీన్ gut అని ఎప్పుడు అంటాం? ఎప్పుడైతే మోషన్ కంప్లీట్గా ఖాళీ అయిపోయి ఇంటెస్టైన్స్ ఖాళీగా ఉన్నాయి అన్నప్పుడు క్లీన్ gut అంటాం. సో ఇప్పుడు ప్రొద్దున లేవగానే మన gut చెప్పేస్తుంది మనం ఎట్లా ఉన్నామన్నది. సో ఇప్పుడు మోషన్ ఫ్రీగా అయిపోతుంది, మీరు యాక్టివ్గా ఫీల్ అవుతారు. అదే ఒకవేళ మోషన్ ఫ్రీగా అవ్వలేదు, మీరు ముక్కాల్సి వస్తుంది, ప్రెషర్ అప్లై చేస్తున్నారు మోషన్ వెళ్ళడానికి అన్నప్పుడు that is indicative of dehydration.
ఓకే.
అదే ఒకవేళ మీరు ఫ్రీ మోషన్ అయిపోయి లూజ్ మోషన్ అవుతుంది, లూజ్ మోషన్ అవుతుంది అన్నప్పుడు ఇన్ఫ్లమేషన్ చాలా ఎక్కువ ఉంది అనేది సూచిస్తుంది. సో మన gut అన్నది మనం అసలు ఎట్లా ఫీల్ అవుతున్నామో, మన బాడీ లోపల ఏం జరుగుతుంది అన్నది మనకు సూచిస్తుంది.
ఓకే.
సో క్లీన్ gut ఉంటే యాక్టివ్గా ఉంటారు, పనులు ఇంకా బాగా చేసుకోగలుగుతారు, డెసిషన్స్ మంచివి తీసుకోగలుగుతారు.
ఓకే.
లీకీ gut ఉంది అన్నప్పుడే వీళ్ళల్లో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉంది, వీళ్ళల్లోనే స్ట్రెస్, డిప్రెషన్, యాంగ్జైటీ ఇవన్నీ ఎక్కువ ఉండడం మనం చూస్తున్నాం.
ఓకే.
సో చెప్పొచ్చేది ఏంటంటే వాటర్ బాగా తాగి కావలసినంత ఫైబర్ తీసుకుంటే మీ gut క్లీన్గా ఉంటుంది. సో ఏదేదో దేని మీద మందుల మీద డిపెండ్ అయ్యేదానికన్నా ఈట్ లాట్ ఆఫ్ ఫైబర్. 70 కిలోలు బరువు ఉన్నారు, 30 గ్రాముల ఫైబర్ ప్రతిరోజు కావాలి.
ఓకే. ఏం తినాలి సార్ యాక్చువల్గా ఫైబర్ కోసం జనరల్గా?
ఫైబర్ రిచ్ ఫుడ్స్ మళ్ళీ green leafy vegetables, beans are all rich in fibre.
ఆకుకూరలు, Beans.
And ఇంకోటి రూట్ ట్యూబర్స్ అంటాం కదా, మట్టిలో మొలిచే దుంపలు ఉంటాయి కదా, ఆలు అన్నది it is not a tuber, carrot, beetroot ఇవన్నీ.
okay. Carrot కానీ చిలకడ దుంపలు.
కాకపోతే ఈ రూట్ వెజిటేబుల్స్లో మళ్ళీ ఏమవుతుంది, ఫ్యాట్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది, మన షుగర్స్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. జాగ్రత్తగా తినాలి.
కాబట్టి మితంగా తీసుకోమని చెప్తాం. అయితే అదే ఒకవేళ ఆకుకూరలు తింటున్నాం మనం, పాలకూర తీసుకున్నారంటే 100 గ్రాముల పాలకూర తింటే మీకు 3 గ్రాముల ఫైబర్ వస్తుంది.
ఓకే.
అదే బీన్స్, చిక్కుడు, గోరుచిక్కుడు ఉంటాయి కదా, 100 గ్రాములు ఇవి తీసుకుంటున్నారంటే మీకు 12 నుంచి 18 గ్రాముల దాకా ఫైబర్ రావచ్చు.
ఓకే.
ప్రతి ఫ్రూట్లో కూడా 1 or 2 grams of fibre ఉంటుంది. సో మీకు అందుబాటులో ఉన్న ఫుడ్స్లో హై ఫైబర్ ఫుడ్స్ ఏవి దొరుకుతున్నాయో మీకు ఏది ఇష్టమో చూసుకొని try to take 30 grams of fibre every.
okay.
అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకోవచ్చు.
Fruits కూడా మంచిది. ఫ్రూట్స్ తీసుకోవచ్చు.
అయితే ఈ స్వీట్గా ఉండే ఫ్రూట్స్ని కొంచెం అవాయిడ్ చేయండి. ఇప్పుడు ఫ్రూట్స్ తినండి అనగానే నేను మ్యాంగో తింటా అంటే ఒక్కొక్క మ్యాంగోలో 30 నుంచి 50 గ్రాముల షుగర్ ఉంటుంది.
అవును.
అంటే depending on which type of mango it is, దాని సైజ్ ఎంత ఉంది అన్న దాన్ని బట్టి.
Okay.
సో ఆలోచించి కొంచెం హెల్తీగా ఒక మితంగా మోడరేషన్లో అన్ని రకాల ఫ్రూట్స్ని తీసుకొని స్వీట్గా ఉండే ఫ్రూట్స్ని ట్రై టు అవాయిడ్, then అది హెల్ప్ అవుతుంది.
Okay. Thank you doctor గారు.
రైట్ అండి.